రాష్ట్ర కాంగ్రెస్ నూతన రథసారథితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిని మార్చేందుకు ఏఐసీసీ కసరత్తు చేస్తోంది. పీసీసీ అధ్యక్షుడిగా ఎవరిని ఎంపిక చేయాలన్న దానిపై ఎడతెగని చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వంతో కలిసి పనిచేసుకుని ముందుకు వెళ్లాల్సి ఉండడంతో అధ్యక్ష పదవి విషయంలో ఆచితూచి ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లోట్ వచ్చే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు అంచనా వేస్తుండగా, రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మరికొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కొత్తగా తెరపైకొచ్చినట్లు సమాచారం.
పార్లమెంటు ఎన్నికలు ముగియడం, మరో 4 రోజుల్లో రాష్ట్ర అధ్యక్ష పదవి గడువు ముగియనుండడంతో పీసీసీ అధ్యక్ష పదవితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిని కూడా మార్చాలన్న భావనతో ఏఐసీసీ కసరత్తు చేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పార్లమెంటు ఎన్నికల్లో ఏఐసీసీ, పీసీసీలు ఆశించిన మేరకు 14 స్థానాలు కాకుండా కేవలం 8 స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో పార్టీ అధిష్టానంతో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అభ్యర్థుల ఎంపిక, నాయకుల సమన్వయం లోపం, పోల్ మేనేజ్మెంట్ సక్రమంగా చేసుకోవడం లాంటివి ఫలితాలను తారుమారు చేశాయని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. భారాస పరోక్షంగా భాజపాకి మద్దతు ఇచ్చినా కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కనీసం 11 స్థానాలైనా వస్తాయని అంచనా వేశారు. కానీ రాలేదు. ఈ పరిస్థితిపై ఆరా తీసేందుకు ఏఐసీసీ నిజ నిర్ధారణ కమిటీని వేసింది. ఎన్నికల్లో ఏం జరిగిందో, ఎందుకు తక్కువ స్థానాల్లో విజయం సాధించాం, భారాస భాజపాకి మద్దతిచ్చినా ప్రభావం ఎంతమేర చూపింది, నాయకులు ఏ మేరకు కలిసికట్టుగా పనిచేశారు తదితర అంశాలపై అధ్యయనం చేసి వాస్తవాలను తేల్చేస్తుందని పీసీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పీసీసీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి పాలనాపరమైన అంశాల్లో క్షణం తీరిక లేకుండా గడపాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో కొత్త రథసారథిని నియమించడం అవసరమని ఏఐసీసీ భావిస్తోంది. పార్టీ అధికారంలో ఉన్నందున పీసీసీ పగ్గాలు చేపట్టే నాయకుడు పూర్తిగా ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా నడుచుకునేట్లు ఉండాల్సి ఉంది. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై చేసే విమర్శలను తిప్పికొట్టేందుకు వీలుగా రాష్ట్ర నాయకత్వం గట్టిగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రభుత్వంపై ఈగ వాలకుండా అన్ని విధాలా అండగా ఉండాల్సి ఉంటుంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని రథసారథిని ఎంపిక చేయాల్సి ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో డీఫ్యాక్టో అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న PCC working president MLC Mahesh Kumar Goud తనకే పీసీసీ అధ్యక్ష పదవి వచ్చి తీరుతుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి, పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు జగ్గారెడ్డి, అంజన్ కుమార్ యాదవ్లు, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్లు లాబీయింగ్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల మహబూబ్నగర్ ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైన వంశీచంద్రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్కలు కూడా క్యూలో ఉన్నట్లు చెబుతున్న పార్టీ వర్గాలు మంత్రి పదవితో పాటు పీసీసీ కూడా కావాలని కోరుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కొత్తగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిల పేర్లు కూడా పీసీసీ పదవి కోసం తెరపైకి వచ్చాయి. కానీ ఇదే అంశాన్ని డిప్యూటీ సీఎం వద్ద ప్రస్తావించగా తాను రేసులో లేను అన్న సమాధానం ఆయన నుంచి రాలేదు. దీంతో ఆయన కూడా పీసీసీ అధ్యక్ష పదవిని కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. ఏఐసీసీ ఎవరిని నియమించాలనే దానిపై సంకేతాలు పంపినట్లు సమాచారం. అయితే వీరంతా కూడా ఇప్పుడున్న మంత్రి పదవులతో పాటు పీసీసీ అధ్యక్ష పదవి కూడా ఉండాలని ఏఐసీసీకి విజ్ఞప్తి చేస్తున్నట్లు వినికిడి. ఏఐసీసీ అన్ని రకాల పరిశీలనలు పూర్తి చేసి ఎవరికి పీసీసీ పదవి కట్టబెడతారో వేచి చూడాల్సి ఉందని పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కేరళ, లక్షద్వీపులకు ఇన్ఛార్జి కాగా ఇక్కడ తెలంగాణకు అదనపు ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. ఆమె పర్యవేక్షణలోనే పార్లమెంటు ఎన్నికలు జరిగాయి. పార్లమెంటు ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో ఆమె నాయకులను సక్రమంగా సమన్వయం చేయలేదని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఆమెకు స్థానిక పరిస్థితులపై పూర్తి స్థాయిలో పట్టు లేకపోవడం, కొంతమందికి ఆమెనే మద్దతుగా నిలిచి టికెట్లు ఇప్పించడం, పాలనాపరమైన అంశాల్లో జోక్యం చేసుకోవడం, అవసరం లేని చోట ప్రభుత్వ కార్యక్రమాల అమలులో భాగస్వామ్యం చేయడం లాంటివి పాలనాపరంగా ఇబ్బందులు తలెత్తుతున్నట్లు పార్టీ సీనియర్లు చెబుతున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నియమితులైన ఈమె లోక్సభ ఎన్నికల తర్వాత కూడా ఇక్కడనే మకాం వేశారు. ఏఐసీసీ కార్యదర్శులు ఎన్నికలు పూర్తవగానే రాష్ట్రం విడిచి వెళ్లిపోయారు. కానీ ఈమె హైదరాబాద్లోనే మకాం వేశారు. ఈమె రాష్ట్ర ఇన్ఛార్జి ఏఐసీసీ కార్యదర్శులను సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఫలితాలు ఆశించిన స్థాయిలో రాకపోవడానికి ఈమె తీరు కూడా కారణమని పార్టీ సీనియర్ నాయకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఈమె అందరికీ అందుబాటులో ఉండాల్సి ఉండగా అలా కాకుండా కొందరికే అందుబాటులో ఉంటారని కొందరు నాయకులు ఏఐసీసీ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆమెను అదనపు బాధ్యతల నుంచి తప్పించి ఆమె స్థానంలో పార్టీ సీనియర్ నేత, రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లట్ను తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా పంపే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.